Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో స్పెషల్గా క్రిస్పీ పొటాటో ఫ్రై. ఏంటి పొటాటో ఫ్రైయే కదా, స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా? లేదండి, ఇలా చేయండి, చాలా క్రిస్పీగా మనకి లంచ్ టైంకి కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. సో ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకుని ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని మీడియం హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి అందులో మనం వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఆయిల్ బాయిల్ అయిపోతే బయట క్రిస్పీగా తొందరగా బాయిల్ అయిపోతుంది, ఫ్రై అయిపోతుంది, లోపల మాత్రం మనకి కావాల్సిన టెక్స్చర్ రాదు. సో ఆయిల్ మీడియంగా ఉండేటట్టు చూసుకొని పొటాటోస్ వేసి ఇలాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు గమనించాల్సింది ఏంటంటే పొటాటోస్ ఫ్రై చేసినప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే లోపలికి కూడా వెళ్తుందన్నమాట. ఇది లంచ్ బాక్సెస్లో ఇచ్చినా, లేదు అంటే ఒక స్నాక్ లాగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ పప్పుచారు, లేదు అంటే మనకి పప్పు కూర ఏదైనా చేస్తాం కదా పప్పు కాంబినేషన్స్తో, అప్పుడు చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో ఒక రెండు మూడు పీసెస్ పెట్టుకుని పొడిగా అన్నం అట్లా తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు చాలా పొటాటో ఫ్రైస్ డిఫరెంట్ టైప్స్లో మనం చేస్తూ ఉంటాం. డైరెక్ట్ పొటాటోస్ని కట్ చేసి చేస్తాం, పోపు వేసి చేస్తాం, అలాగే ఆనియన్స్ వేసి చేస్తాం. బట్ ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే చాలా క్రిస్పీగా ఉంటుందండి. అసలు పొటాటో ఫ్రైలో the best అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఆ పొటాటోస్ స్మెల్ చక్కగా తెలుస్తుంది, అలాగే ఆ క్రిస్పీనెస్ కూడా తెలుస్తుంది అనమాట. వేరే ఫ్లేవర్స్ ఏమీ ఇందులో ఎక్కువగా యాడ్ అవ్వవు. చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఎందుకు గెస్ట్లు అన్నాను అంటే జనరల్గా మనం సాటర్డేస్ అట్లా వచ్చినప్పుడు పప్పు కాంబినేషన్స్తో పొటాటోనే ఎక్కువగా చేస్తాము. అలాగే గెస్ట్లు వచ్చినప్పుడు ఏదైనా ఈజీగా అయిపోయే ఐటమ్ సడన్గా వచ్చిన వాళ్ళకు ఇట్లా పొటాటో అనేది మనం ప్రిఫర్ చేస్తాం. బట్ వాళ్ళకి స్పెషల్గా ఉండాలి అంటే ఇట్లానే ట్రై చేయండి. నాకు పొటాటో ఫ్రై అంటే చిన్నప్పుడు డేస్ బాగా గుర్తొస్తాయండి. శనివారం వస్తే చాలు మా మదరు, అంటే మా మదర్ అనే కాదు మ్యాక్సిమం అప్పుడే ఎవరింట్లో ఆంటీ మీ ఇంట్లో ఏంటి అట్లా అనిగా అనినా కానీ అక్కడ ఎట్లుండేదంటే ఎక్కువగా పప్పు టమాటో చేసేవాళ్ళు, ఏదైనా ఆకుకూర అట్లా చేసేవాళ్ళు. కంపల్సరిగా సాటర్డే వస్తే పప్పు ఉండేది, అలాగే పక్కన పొటాటో ఫ్రై ఉండేది. సాటర్డే ఏంటంటే వెంకటేశ్వర స్వామికి పూజ కంపల్సరిగా చేసేవాళ్ళు అందరూ. మ్యాక్సిమం ఇళ్ళల్లో ఆ రోజు, మ్యాక్సిమం కాదు అందరూ సాటర్డే వచ్చేప్పటికి హౌస్ శుభ్రంగా పెట్టుకొని తల స్నానాలు, ఇంట్లో అందరూ కూడా తలంటుకునేవాళ్ళు అనమాట. సో అదంతా ఒక స్పెషల్గా ఉండేది. కౌసల్య సుప్రజారామ అనేది కూడా వచ్చేది. సో నాకు సాటర్డే అంటే చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఇట్లా మనం ఆహ్, గలగల అనేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలనమాట. అది బౌల్‌లో తీస్తే మనకి గలగల అనాలి. అలాగే కరివేపాకు అండ్ చీలికలుగా తరిగిన ఆహ్, పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఇవి వేయటం వల్ల కూడా మంచి ఫ్లేవర్ అనేది మనకి ఫ్రైకి యాడ్ అవుతుంది. అసలు ఎక్కువ ప్రాసెస్ కాదండి. బాయిల్ చేసిన పొటాటోస్ ఉంటే చాలా ఈజీ అండ్ సింపుల్‌గా అయిపోతుంది. ఈవెన్ ఒక్క పొటాటో ఉన్నా కూడా మనం ఒక్కళ్ళకి చేసుకోవడానికి కూడా చాలా సింపుల్ అనమాట. అదే వేరే టైప్ అనుకోండి, పోపులు వేసుకోవాలి, లేదు అంటే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. అదో పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అసలు దీనికి చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఏదో అప్పడాలు, వడియాలు పక్కన వేయించుకొని తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది. సో, ఇలా ట్రై చేయండి. అందులో పచ్చిమిరపకాయ ఫ్లేవర్ ఇప్పుడు ఆ ఫ్రైలో వేస్తాం కదా! అది కూడా బావుంటుంది. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు తినేయొచ్చు. అలాగే కరివేపాకు కూడా తినేయొచ్చండి. అసలు అవి వదిలిపెట్టడానికి ఉండదు. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా మనకి సమోసాలో వస్తాయి కదా! అట్లా అనమాట. సో, ఇప్పుడు దాని మీద పైన వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలి. కొంతమంది అవసరమైతే ధనియాల పొడి అట్లా వేసుకుంటారు. లేదు అంటే చాట్ మసాలా వేసుకోవచ్చు. ఆహ్, లేదు అంటే మ్యాజిక్ మసాలా అంటే మనకి నూడిల్స్‌లో వస్తుంది కదా! అది కూడా వేసుకోవచ్చు. బట్ నేను సింపుల్ అండ్ ఈజీగా ఆహ్, ఉప్పు, కారం వేసుకున్నాననమాట. ఇట్లా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్‌గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.